ఎస్బీఐ ఖాతాదారులు 500 చెల్లించి ఇన్సూరెన్స్ చేయించుకుంటే ప్రమాద బీమా 10 లక్షలు అందుతుందని కాకినాడ జిల్లా తుని రీజనల్ మేనేజర్ ప్రసాదరావు తెలిపారు. గండేపల్లి మండలం మురారి గ్రామానికి చెందిన పాకాలపాటి సత్యవతి గత ఏప్రిల్ నెలలో 500 చెల్లించి ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. అయితే ప్రమాదవశాత్తు ఆమె యాక్సిడెంట్లో చనిపోయారు. దీంతో SBI insurance ద్వారా మృతురాలి కుటుంబానికి 10 లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
అప్పుడు చేయించినప్పుడు మీకు ఏమైనా ఇన్సూరెన్స్ ఎందుకు చేస్తున్నారు అంటే బాధపడ్డారా లేకపోతే ఏమనిపించింది?
చంద్ర.
అందరే వచ్చి చేయించుకున్నారు ఆవిడే.
వచ్చి చేయించుకొని వెళ్ళిపోయారా? ఓకే, ఎంత చేశారు?
500 చేశారు.
500 చేశారు. ఇప్పుడు మేము అందరి చేత 2000 చేసాం. 2000 చేస్తే ఎంత? 40 లక్షలు వస్తుంది. అంటే అంత ఇది అవ్వాలని కాదు, మనం ఏంటంటే దీన్ని ఒక సోషల్ సర్వీస్లా చేస్తున్నాం, ఇది ఇన్సూరెన్స్లా కాకుండా. ఇప్పుడు చూడండి మీరు
అంటే నా ఉద్దేశంలో రీసెంట్గా మనకేంటంటే 40 లక్షలది కూడా ఒకటి వచ్చింది క్లెయిము. అది కూడా యాక్సిడెంట్, ఇక్కడ రోడ్ యాక్సిడెంటే కదా.
రోడ్ యాక్సిడెంట్ చూడండి, 2000 కట్టారు, 40 లక్షలు ఇస్తున్నాం. అంటే 2000 రూపీస్ సంవత్సరానికి ఓన్లీ 2000 రూపీస్ కడితే ఏమైనా ఇటువంటి, ఇది మన చేతిలో లేదు కదండి, జరగరాని జరిగితే ఏమైనా జరిగితే దానికి బ్యాంకు 40 లక్షల రూపాయలు ఇస్తున్నాం.
రెండు
ఇప్పుడు ఈయన ఎంత కట్టారండి? ఓన్లీ 500 రూపాయలు కట్టారు.
500.
ఎంత ఇస్తున్నాం అంటే బయట అందరూ అనుకుంటారు
10,000. 10 లక్షలు.
10 లక్షలు.
10 లక్షలు, 10 లక్షలు
క్లెయిమ్ సెటిల్
సెటిల్ అయిపోయింది.
నా క్లెయిమ్ సెటిల్ అయింది.
ఇన్సూరెన్స్ చేయించేస్తారు, ఇన్సూరెన్స్ చేయించేస్తారు అని చాలా రకాలుగా చెప్తుంటారు. అది కాకుండా ఇటువంటి ఇన్సూరెన్స్లు చాలా చేయిస్తాం మేము, బలవంతంగా కూడా చేయిస్తాం కొన్నిసార్లు, ఎందుకంటే తెలీదు, తెలియజేయడం కోసం. ఇలాంటివి ఈరోజే అంటే ఒక్క మన చుట్టుపక్కలే చాలామందికి ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్రాంచ్లోనే చెప్తున్నారుగా, కొద్ది రోజులు ఇంకో 40 లక్షలు కూడా ఇస్తున్నాం. ఎంత కట్టారండి? 2000 రూపాయలు.
అండ్ ఇంకోటి ఇప్పుడు రీసెంట్ పర్మనెంట్ డిసేబుల్.
మీరు ఎక్కడ ఉంటారు సార్? నాకు పూర్తి డీటెయిల్స్ సార్. మీరు అందరూ ఒకవైపు.
నా పేరు ప్రసాదరావు అండి, regional manager Tuni, State Bank of India. ఈ మధ్య గండేపల్లి బ్రాంచ్లో పాకలపాటి సత్యవతి అని గారు ఆవిడ అకౌంట్ ఓపెన్ చేశారు ఏప్రిల్ నెలలో. అదే నెలలో మేము 500 రూపాయలు పెట్టి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఆవిడ జూన్లో యాక్సిడెంట్ అయి మురారి దగ్గర చనిపోయారు. దాని కింద ఆ యాక్సిడెంట్ కింద 10 లక్షల రూపాయల పరిహారం ఇవ్వడం జరిగింది. ఈ ఆల్రెడీ బ్యాంక్లో ఈరోజు ఆ 10 లక్షల అమౌంట్ కూడా ఆవిడ భర్త గారికి అందజేయడం జరిగిందండి. అందుకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ని తప్పకుండా చేయించుకోవాల్సిందిగా విన్నపం చేస్తున్నాం. ఇదే కాకుండా ఇది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, ఇదే కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఉందండి. ఈ మధ్య చాలామందికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగింది. సో దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.